నాన్న చెబుతూ రండి. జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై కాళీ, జై మాతా, జై మాతా, జై అంబా, జై అంబా, జై అంబా, జై అంబా, జై శక్తి, జై శక్తి, జై కాళీ, జై కాళీ, జై మాతా, జై మాతా, జై జై మాతా, జై మాతా, జై మాతా, జై కాళీ, జై కాళీ, జై శక్తి, జై శక్తి, జై శక్తి, జై శక్తి. కంగారు తల్లి, తల్లి కంగారు తల్లి.
కుంకుమ అక్కడ గంట దగ్గర ఉందమ్మా, తీసుకోమ్మా.
79 ధనియాల బస్తాలో వచ్చింది. గుడికి రారు. ఇప్పుడు మిస్టేక్ పేరెంట్స్ దా, మీదా, స్కూల్ దా? ఇప్పుడు చెప్పాలి. ఈ ముగ్గురులో ఎవరిదే? మీకు గాజులు ఉండి వేసుకోకపోతే మీరు బుద్ధి లేనట్టు, గాజులు వేసుకోవద్దని స్కూల్లో చెప్తే వాళ్ళకి బుద్ధి లేనట్టు. ఏమే ఆడపిల్లవే గాజులు వేసుకోవని చెప్పకపోతే మీ అమ్మ తప్పు. ఇప్పుడు ముగ్గురులో మిస్టేక్ ఎవరిది?
స్కూల్.
ఎవరన్నా ఆన్సర్ ఇచ్చింది? ఏం పేరు నాన్న? గట్టి కొట్టండి ఒకసారి కదా. తిలా పాపం తలా పిడికిడిలాగా. గాజులు వేసుకోకపోతే నేను చిన్న తిట్టు తిడతాను, ఏంటంటే ఆడపిల్ల బోడి పిల్లలా అంటారు. మీ మీద కోపం రాలేదు నాకు, మిమ్మల్ని నేరుగా అనకూడదు కదా. మరి ఎక్కడ జరిగింది? మీ స్కూల్ పేరేంటి? నారాయణ. నారాయణ.
నారాయణ నారాయణ.
ఓం నారాయణ నారాయణ.
వేసుకోవచ్చా వేసుకోకూడదా గాజులు?
వేసుకునివ్వరండి, ఏమీ అలౌ చేయరండి స్కూల్లో.
ఆలోచన.
అలౌ చేయనివ్వరు.
ఏ దేశంలో? జర్మనీలో కాదు, జపాన్లో కాదు, అమెరికాలో కాదు, పాకిస్తాన్లో కాదు, భారతదేశం. ఇలా అమ్మవారు ఉండే, అమ్మవారు అంతటా ఉండే 18 శక్తిపీఠాలుండే, 12 జ్యోతిర్లింగాలుండే, 108 దివ్యదేశాలు, శ్రీ వైష్ణవ దివ్యదేశాలు ఉండే, సతీ అనసూయ, సావిత్రి, కన్నగి, గార్గి లాంటి వాళ్ళు పుట్టిన దేశంలో మన ఆడపిల్లలు గాజులు వేసుకోకూడదు అని చెప్పే చోట చదివిస్తున్నామే, అది మన దౌర్భాగ్యం. ఈ పిల్లల్ని అంటే నేను ఊరుకోను, కానీ వీళ్ళకి నేనే అనాలి. అనబట్టి తెలియదుగా. అమ్మవారి దగ్గర మనం ఏం కోరుకోవాలి? ఉదాహరణకి మీ అమ్మ వచ్చిందా? ఏదో అమ్మ వచ్చిందా? నువ్వు ఏం కోరుకుంటుంది? ఒక మామూలు ఒక భారతీయ స్త్రీ ఏం కోరుకుంటుంది తెలుసా నీకు? పెళ్ళైన స్త్రీ సౌభాగ్యం. మధ్యాహ్నం నాతో ఒక డిఆర్డిఓ ఆఫీసర్ మాట్లాడారు. గురుజీ మా పిల్లలు మాట్లాడతారని మాట్లాడారు. వాళ్ళు మీ అంత పిల్లలే. వాళ్ళిద్దరికీ టాస్క్ ఇచ్చాను, నేను మీ ఇంటికి వచ్చేసరికి మీరు ఒక పాట నేర్చుకోవాలి అని. అరే రెండు చెప్పాను, ఒక కన్నడం తెలుగు ఏదైనా. అందులో ఫస్ట్ పాట ఏంటి అంటే భాగ్యాద లక్ష్మీ బారమ్మ. చెప్పండి ఒకసారి. బారమ్మ అంటే కన్నడలో రావమ్మ అని. భాగ్యాద లక్ష్మీ బారమ్మ. నమ్మమ్మ సౌభాగ్యాద లక్ష్మీ బారమ్మ, నమ్మమ్మ సౌ. ఎలా వస్తుంది భాగ్యలక్ష్మి? మనం ఇష్టం వచ్చినట్టు ఉంటే వస్తుందా? తెలుసా? లక్ష్మీదేవికి ఒక అక్క ఉంది తెలుసా?
జాస్టాదేవి. జాస్టాదేవి.
ఆవిడ అక్కా చెల్లెలిద్దరూ, లక్ష్మీదేవి వాళ్ళ అక్క ఇద్దరు కలిసి పోటీ పెట్టుకున్నారట. ఏం పోటీ? ఎవరు అందంగా ఉంటారని. కర్మగాలు అప్పుడే నారదుడు వచ్చాడంట. మా ఇద్దరిలో ఎవరు అందంగా ఉంటారో చెప్పు అన్నారు. ఏ ప్రాబ్లం కదండి, ఒకరితో చెప్తే ఒకరితో గొడవ కదా. ఈయన అన్నాడు తెలివిగా, పెద్దమ్మ నువ్వు వెళ్తుంటే బాగుంటావు, చిన్నమ్మ నువ్వు వస్తుంటే బాగుంటావు. బాగుందా ఆన్సర్? బాగుందా లేదా? దరిద్ర దేవత వెళ్ళిపోతే అందం, లక్ష్మీదేవి వస్తే అందం కదా.
అది.
కాబట్టి నేను సరదాగా అంటే మీకు అర్థం కావడం కోసం చెప్తుంటా. లక్ష్మీదేవికి ఉంది అక్క, ఆవిడకు ఉంది తెక్క. ఆవిడ మన ఇంటికి వస్తే వస్తుంది పేద, చెప్పకూడదు తర్వాత ఏం చేయాలి?
తెలుసుగా. ఆవిడ రాకూడదు అంటే మనం ఖచ్చితంగా మూడు మర్చిపోకూడదు. ఏంటది చెప్పండి? కట్టు, ఏం చెప్పి చెప్పండి?
బొట్టు.
కట్టు, బొట్టు, జుట్టు. అప్పుడే మనం హిట్టు, లేకపోతే ఫట్టు. నాన్న ప్లీజ్ నాన్న, బంగారు తల్లులు నాన్న, మనకి భగవంతుడి దేహం ఇచ్చింది ఒక దేవాలయంలా చూసుకుని పవిత్రంగా జీవించి ఎందుకు వచ్చామో తెలుసుకుని ఎక్కడి నుంచి వచ్చామో తెలుసుకుని అక్కడికి వెళ్ళిపోవడానికి.
ఆహా.
అంతేగా రీల్స్లో ఒళ్ళు చూపించేసేసి నీళ్ళు అయిపోవడానికి కాదు, అమ్మా నాన్నలకి కన్నీళ్ళు తెప్పించడానికి కాదు. 7వ తరగతి పోయే కాలమే, 10thలోకి వస్తే పోయే కాలమే, ఇంటర్లోకి వస్తే సెంటర్లోకి వచ్చేది. ఎవరు తయారు చేస్తున్నారు దానికి? ఆ దిక్కుమాల డ్రెస్సులు ఎవరు కొని పెడుతున్నారు?
ఇదండి.
అది కొనదు, వెనకాల అమ్మా నాన్న కొంటేనే ఆ డ్రెస్సులు
ఇలాంటివి.
అది.
వస్తాయి. అది వెళ్ళి కొనుక్కుంటుందా?
దీంట్లో వెళ్ళి చూపిస్తేనే కదా!
అది నువ్వెందుకు కొనాలి, నీకు సిగ్గుండాలి కదా.
అదే. ఆ!
అది కొనమన్నదల్లా కొని నువ్వు రీల్స్ తీస్తున్నావు అంటే you are a waste mother on earth కదా.
ఆ!
అంతే.
పిల్లోడు కత్తి అడిగితే ఇస్తావా నువ్వు?
హ్మ్. అది.
మా పిల్లల మాట వినకపోతే సస్తారు, చచ్చాక ఏడు స్కూల్ ఫ్రిడ్జ్లో వచ్చేస్తాయి మొక్కలో, తెలుసు కదా. మహాలక్ష్మి పేరు, బెంగళూరు.
హ్మ్.
మొగుడిని వదిలేసింది. మొగుడు వదిలేశాక ఇది ఎవడో తగిలాడు, వాడితో మొదలుపెట్టింది. వాడు మరక. ఓ రోజు 38 ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టింది.
అబ్బా!
అమ్మ!
38, 38.
మొన్న.
అది వేరు, అది 36, ఇది అంతకు మించి అయిమోదు.
ఆ! ఆ! బాబా! చిరాగ్గా.
అర్థం కాలే?
ఆహా!
కాబట్టి మనం మారాలి. మారడం అంటే ఏంటి? చూస్తూ ఉండాలి, పక్కన ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుంది. గుడికి వచ్చి దండం పెట్టిన అమ్మ బాగా అన్నీ చేసేయి అని ఎత్తే సరిపోద్దా?
అది గదా!
నువ్వేం చేయవా?
ఆ!
అర్థమవుతుందానా?
చేయాలి.
ఫ్రెండ్స్తో, మీ ఫ్రెండ్స్ ఏం చదువుతున్నారా? నువ్వురా?
నైన్త్‌కొచ్చింది.
ఫ్రెండ్స్తో ఎవరు ఎలాంటి వాళ్ళతో మనం ఫ్రెండ్షిప్ చేస్తున్నాం అవన్నీ చూసుకోవాలి. హాయ్ హాయ్, ఆ తర్వాత జరగకూడనివన్నీ జరుగుతుంటాయి.
అది.
అందుకని చూసుకోండి. ఒకటే లైఫ్. హిందీలో జిందగీ నమిలేగా దొబారా అంటే తెలుసా?
హ్మ్. హ్మ్.
జీవితం రెండోసారి రాదు.
జీవితం అది.
అందుకని తెలుగులో ఏం చెప్తా అంటే జిందగీ నమిలేగా దుబారా. అందుకని దీన్ని చేయకూడదు, దుబారా.
హ్మ్.
దుబారా అంటే తెలుసుగా, వేస్ట్ చేయకూడదు నాన్న. రోజు మంత్రం చేయండి, సూర్యుడికి నమస్కారం పెట్టండి, అమ్మ మాట నాన్న మాట వినండి, అమ్మ వండింది తినండి. ఏది పడితే అది వాళ్ళు ఏం కలుపుతారో. మొన్న మధ్య పానీపూరిలో ఉప్పు తక్కువైందని బెంగళూరులో వాడి పానీ గడిపేశాడు తెలుసా? వాడి పానీ అంటే చిచ్చి కాదు, అర్థమైందా? ఆ భయ్యా దో రోటీ దేదో విత్ వచ్చా, వీళ్ళకి పెచ్చ, తర్వాత రచ్చ, జీవితంలో పడేది మచ్చ. అర్థం చేసుకోకపోతే ఈ పక్కన లుచ్చ. అర్థమైందా? బంగ్లాదేశ్ ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధం జరుగుతుందా? పాకిస్తాన్ ఎక్కడదే? మన దేశంలోదే కదా. ఎలా పోయింది మనలోంచి? మనం తగ్గిపోబట్టి. కాబట్టి హిందువులు దృఢంగా ఉండాలి, అబద్ధాలు చెప్పకూడదు. హిందువులు మాత్రమే ఒక అబద్ధం చెప్తారు భూమి మీద. ఏంటి అబద్ధం?
అందరూ సమానం.
అన్నీ ఒకటేనా అబద్ధం చెప్తారు. శివాలయం ఉందా? శివాలయంలో శివుడు ఎదురుగా ఎవరుంటారు? ఇప్పుడు నువ్వు ఏం పేరు నీ పేరు? లాక్షిక. చెప్పు, నువ్వు చెప్పు. శివాలయంలో నంది, రోడ్డు మీద పంది సమానమేనా?
కాదు.
మీ అమ్మ షోరూంలో బొమ్మ సమానమేనా? 5,000 సమానమేనా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమేనా? అన్ని మతాలు సమానమేనా? మరి ఎందుకు చెప్తావు అబద్ధం? మన దేవుణ్ణి సాతాన్ అంటాడు వాడు. ఇంతెందుకు, ఒక్క అరటిపండు, ఒక అరటిపండు అమ్మవారిది అని మీ ఫ్రెండ్ గొర్రెకివ్వు,
తినరు.
తినరు.
మీ ఫ్రెండ్లో మరక్కివ్వు, ఇలా మెలికలు తిరుగుతారు. అవునా? మరి నీకు సిగ్గు లేదా డిసెంబర్ 25 కేకులు తినడానికి, కేకలేయడానికి, వాడేదో కల్పించేస్తే తినేయడానికి, వాడిని భయ్యా అనడానికి? ఎవరు మారాలి భూమి మీద?
మనం
ఎవరు మాట్లాడాలి? ఎవరు ఆలోచించాలి? ఎవరు ప్రశ్నించాలి? ఎవరు పరిశీలించాలి? ఎవరు బాగుంటే ప్రపంచం బాగుంటుంది? ఎందుకని? ఎందుకంటే మనం మాత్రమే చెప్తాం సర్వే జన సర్వే జన. చిన్న బిడ్డ, ఏం పేరు అన్నాను? ఒకే ఆడపిల్ల ఇక్కడ ఉంది, అదేంటి మేం కాదా అంటారు.
గాజులు వేసుకుంది.
ఏం పేరు నాన్న?
ముందుకు పో.
అమ్మ దివిజ, ఆకాశం నుంచి వచ్చిందని అర్థం నానా నానా.
అన్ని భయపడుతుంటారు. దివిజ ఫోటో తీవే. ఏ ఫోటో. అంగో దివిజ అంటే మీనింగ్ ఆకాశం నుంచి.
సో మీకు అర్థమైందా?
ఆకాశం.
కాబట్టి మనం ఈ చిన్న బిడ్డ కదా, ఏం చదువుతున్నారు? 4, 5? 5. ఓకే, నేను సర్వే జన చెప్పాను. తర్వాత ఏంటన్నా సర్వే జన ఎలా చెప్పిందండి? ఏ వేదాలు చదివిందా? ఉపనిషత్తు చదివిందా? మరి ఎలా వచ్చింది? మన హెడ్లో ఉంది, మన మట్టిలో ఉంది, మన బ్లడ్లో ఉంది.
అది.
మన హెడ్లో, మన బ్లడ్లో, మన మడ్లో ఉన్నటువంటిది ఈ సంస్కృతి. సర్వే జన. కాబట్టి అందరూ బాగుండాలని చెప్పే మన ధర్మం బాగుండాలంటే మనం బాగుండాలిగా. మనం బాగుండాలంటే మనం ఏమైనా ఫాలో అవ్వాలిగా. మనమేమో స్లీవ్లెస్, సిగ్గులెస్, బ్యాంగ్లెస్, బ్రెయిన్లెస్ అంటే తర్వాత బికమ్ టోటల్లీ యూజ్లెస్. అదవుతుందా? అందుకని ధర్మాన్ని తెలుసుకోవడం ఒక ఎత్తు, పాటించడం ఒక ఎత్తు నానా. అందుకని భవిష్యత్తు ఎవరి మీద ఆధారపడి ఉంది? మన మీద కాదు, మీ మీదే. You are the future, you are the teacher నానా. అందుకని రోజు సూర్యుడి నమస్కారం పెట్టండి, అమ్మ నా మాట వినండి. ఒకసారి చెప్పండి, మాతృదేవో భవ.
ఒక్క నిమిషం అయితే లాక్షిక ఇంటికి కూడా చెప్పిన వాళ్ళే ఇందులో పులిహారలు అవి పొట్లం కట్టకండి, మీరు అలాంటి వాళ్ళే కదా, అంతే.
సరే సార్.
ఇచ్చే మేము వెళ్ళిపోవాలి. ఇవ్వు ఇంటి కూడా చెప్ప.
అందరికి ఇచ్చే ఒక్కొక్కటి ఇచ్చి.
నువ్వు అక్కవు కదా, ఏం పేరు నీ పేరు? తనిష్క. టాటా వారి కనిష్క, ఇక్కడ తనిష్క. మిగిలిన వాళ్ళకి ఇంటి కూడా చెప్పునే వాళ్ళే, మనిషి కోటి ఇవ్వకూడదు. ఇది ఏకాదశి పేపరు. నెలకు 2 సార్లు ఏకాదశి వచ్చినప్పుడు ఇందులో ఉన్నట్టు ఫాలో అవ్వండి. మన జీవితంలో రోజు ఎలా ఉండాలో వెనకాల రాసి ఉంది, అది ఫాలో అవ్వండి. నాన్న రోజు మంత్రం చెప్పండి, ఒకసారి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ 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 హరే హరే. అందరికి అయినాయా? చూడండి, ఎవరికైనా రాకపోతే తీసుకుని మిగిలిన ఇచ్చేయండి. అలాగే ఈ కార్డు పిల్లలకి మాత్రమే ఇస్తాను. ఇందులో మంత్రం ఉంది. రోజు 108 సార్లు జపం చేస్తాననే పిల్లలే తీసుకోవాలి. ఇందులో మంత్రం చదువు నువ్వు లక్ష్యగా. హరే కృష్ణ చదువు
తీసుకో, అడుగు అడుగురా, చదువు.
నాన్న. రోజు మంత్రం చేయండి. మీ ఇంట్లో భగవద్గీత భాగవతం ఉంటే ఫాలో అవ్వండి. మరొకసారి మంత్రం చెప్పండి, హరే కృష్ణ. ఇవాళ చాలా గొప్ప రోజు తెలుసా, నరసింహస్వామి జయంతి. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవానికి చెప్పండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ. ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో.
ఇలా ఇచ్చేయండి.
ఆ ద్విపాత్రాభినయం అని సినిమాల్లో ఉండేదమ్మా వాడే.
అయినా అట్టే ఉండమ్మా. ఒక్క నిమిషం అమ్మ సరే కానీ మీరు
అంటే తెలుసా తల్లి? నేను ఎటు చూడాలి చెప్పండి? ఏం పేరా?
దశ్వన్ నాగేంద్ర వర్మ.
నాగేంద్రవర్మ. నాగేంద్రహారాయ త్రిలోచన. నాన్న ఒక పని చేయండి నాన్న, చాలు నాన్న, వాళ్ళకి ఇవ్వు నాన్న, నీకు ఇచ్చిన పని చేస్తే చాలు నాన్న. నాన్న కెలుక్కోకు నాన్న, పొద్దున అలా కెలుక్కున్నందుకే అట్టయ్యో. జస్ట్ అలా చేస్తూ ఉండు. నిన్ను ఎవరైనా అడిగితేనే చెయ్యి, ఓకేనా? నువ్వు ఇంకా మహాత్ముడు అవ్వలేదు, ఇంకో 30 ఏళ్ళ తర్వాత అయింది. నాన్న అయిందా?
Photo photo.
ఒరే ఏం పేరు? ఇంకేం అంత కవర్ అయిపోయాడు. ఇంకా ఎవరు ఏమవుతారు? నాన్న అటు చూడరా, ఏం పేరా? అమ్మో సూపర్ రా, మంచి పేరు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. తల్లి నీ పేరు?
ఫోటో తీయమంటే
అభిజిత్. ఏం చదువుతున్నారు?
లేదు.
నువ్వా?
ఫోటో తీసుకో కొంచెం, ఫోటో తీ
ఉన్నావా నువ్వు? అమ్మ బాగా మంత్రం చేయండి. అందుకే మీరు దూరంగా ఉన్నా నేను వచ్చి కాదు.
కొంచెం. ఇటు రమ్మ అమ్మ,
ఏం పేరు మీ పేరు? మా చెల్లి పేరు. అమ్మ ఇందులో మంత్రం ఉంది, ఈ మంత్రం చదువు. అక్కడ ఉపన్యాసానికి వెళ్ళాలి, ఆల్రెడీ ఉపవాసం, ప్రయాణం, కాళ్ళు ముట్టకండి. నాన్న నాన్న మంత్రం చేయండి.
కొంచెం అటు సైడ్.
చాలా బాగుంది, చాలా ఆనందంగా, అద్భుతంగా, ప్రశాంతంగా రాగానే ఆనందపడ్డా. గోశాల కూడా ఉందా?
అయ్యా, దీనికి కర్త కర్మ క్రియ వీరే.
పెద్ద స్థలం బాగుంది. అలా ఇగో ఇలాంటి బాధ్యత తీసుకునే పుణ్యాత్ములు ఉండబట్టే ధర్మం ఇంకా ఉంది.
ఈ డెవలప్మెంట్కి
అర్థమైందా? ప్రసాదం తినేసి అక్కడే పేపర్ ప్లేట్ పాడేసే వాళ్ళ వల్ల కాదు ధర్మం నిలబడేది. ఇది నాది అనుకుని మనస్సు, ఇంట్లో మనీ కూడా పెట్టి ఒంట్లో శక్తి కూడా పెడితేనే అదిగో ఆ శక్తి ఇక్కడ ఉంది.
ఆలయ అభివృద్ధికి తప్పిస్తూ ఉన్నారు.
అలా అదే చెప్తున్నా, ఇలాంటి హృదయం ఉన్నవారి వల్లనే.
తప్పిస్తూ ఉన్నారు.
నేను తిరుపతిలో ఉంటాను. నాన్న బయలుదేరదాం.
ఇట్లా ఇట్లా గురూజీ, ఇటు ఇటు గురూజీ,
అమ్మా
గురూజీ ఇట్లా ఇటువైపు కారు తెస్తున్నారు.
లాక్షిక అమ్మ అమ్మ పిల్లలతో చదివించుకోండి.
చైతన్య.
అదే అదే కదా.
కారు తీసుకోవచ్చు.
ఆహా, అది గురువుగారు కారు సపరేట్ అండి.
అది వేరే.
జాగ్రత్త. హరికృష్ణ నానా.